టూరిజం ప్లేస్ లో కట్టినటువంటి ఆ హౌస్ లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకి?
అధికారంలోకి వచ్చి ఉంటే మా గతంలో మా అధికారులు చెప్పినట్టుగా, వారు సూచించినట్టుగా ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి పరిపాలన చేసేవారు. మా విధానం అది.
రిషికొండ నుంచి మరి క్యాంప్ ఆఫీస్గా పరిపాలన స్టార్ట్ అవుతుంది.
ఉంది కూడా అక్కడ ఉంది ఒక గెస్ట్ హౌస్, అది తీసి గెస్ట్ హౌస్ కడతాం, లేకపోతే దాన్ని వచ్చి మార్చుకుని ఆఫీస్ కడతాం, లేకపోతే ఇల్లు కడతాం, లేకపోతే ఇంకోటి కడతాం.
టూరిజం ప్లేస్ లో కట్టినటువంటి ఆ హౌస్ లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకి?
అధికారంలోకి వచ్చి ఉంటే మా గతంలో మా అధికారులు చెప్పినట్టుగా, వారు సూచించినట్టుగా ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి పరిపాలన చేసేవారు. మా విధానం అది.
రిషికొండ నుంచి మరి క్యాంప్ ఆఫీస్గా పరిపాలన స్టార్ట్ అవుతుంది.
ఉంది కూడా అక్కడ ఉంది ఒక గెస్ట్ హౌస్, అది తీసి గెస్ట్ హౌస్ కడతాం, లేకపోతే దాన్ని వచ్చి మార్చుకుని ఆఫీస్ కడతాం, లేకపోతే ఇల్లు కడతాం, లేకపోతే ఇంకోటి కడతాం.